హలో.
ఏం చేస్తున్నావు అక్క?
ఆ?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేనురా.
తిన్నారా?
ఏం తినలే, ఇంక తినాలి ఇప్పుడు.
అయితే నీకు ఒక విషయం చెప్పాలక్క.
చెప్పు.
ఏమనుకోవుగా?
చెప్పురా.
తిట్టొద్దు మళ్ళా.
ఎందుకు?
ఆ?
చెప్పు చెప్పు, ఎందుకు తిడతారా? నేను ఎందుకు తిడతా నిన్ను?
అయితే నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన అక్క.
ఉం? ఆ,
అక్క,
ఆ, చెప్పు.
ఒక అమ్మాయిని లవ్ చేసిన నేను.
ఉం,
అమ్మాయి ఏమంటుందంటే ఇంటి నుంచి వెళ్ళిపోదాం పా అని చెప్తుంది.
ఉం. ఎవరాళ్ళు?
ఉంటుంది ఒక ఆమె. అయితే ఆల్రెడీ సగం దూరం వచ్చినాం ఇద్దరం.
ఉం.
అక్క,
ఆ,
వాళ్ళ ఫోన్ గుంజుకున్నారు నాది.
ఆ.
ఏమైంది అక్క రియాక్షన్ ఏముంది?
నువ్వు అబద్ధాలు అబద్ధాలు చెప్పకు, నమ్మను రా నేను.
నిజమా అక్క?
ఏం కాదు.
మాట్లాడతావా అమ్మాయితోటి మరి?
ఆ,
అన్నీ ఎందుకు అక్క నమ్ముతలేవు? నిజంగా సీరియస్ చెప్తున్నా నేను, అందుకని వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చేస్తున్నా.
నేను నమ్మను నాన్న నిన్ను. కాదు కానీ ఇంకోటి చెప్పు ఇందులో.
అవునా?
హలో వదినా.
ఆ?
వదినా బాగున్నారా?
ఆ, ఎవరు మీరు?
మీ తమ్ముడికి కాబోయే భార్య.
ఏ ఊరు?
అక్కడే మాది షోరూమ్ పక్కన.
ఇక్కడనే అక్క.
ఇంతకు ముందు మహి షోరూమ్ లో చేశాడు కదా.
ఆ?
ఇంతకు ముందు మహి షోరూమ్ లో చేశారు కదా వదిన.
ఆ?
అక్కడే వదినమ్మా, అది పక్కనే.
అయితే నేను షోరూమ్ బంద్ చేయడానికి గిట్లా కారణం ఇదే అక్క.
ఒరే నిజం చెప్తున్నావురా నాకు నువ్వు?
అక్క నీకు నేను అబద్ధం చెప్తున్నా అక్క? ఎప్పుడన్నా ఇట్లా చెప్పినానా నేను?
నిజంగానా?
అక్క నీకు ఎప్పుడన్నా ఇట్లా చెప్పినానా అక్క నేను? నేను ఆ షోరూమ్ బంద్ చేయడానికి కారణం గిట్లా ఇదే, వాళ్ళ ఇంటి వాళ్ళకి తెలిసింది.
ఉమ్,
తెలిస్తే ఇంకా అందుకనే బంద్ చేసిన.
ఉమ్.
ఆ షోరూంలోకి వచ్చి మాట్లాడిర్రు వాళ్ళు.
ఏడ ఉన్నావు నువ్వు?
మేము ఇప్పుడు ఇక్కడ వేరే ఊర్లో ఉన్నాం.
ఏడాది?
ఇక్కడ వచ్చినాం కానీ ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయినాక వస్తా అక్క మళ్ళీ ఇక అక్కడ పోయి ఇక.
నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు ఆడక, ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
అక్క ఇంక మరి ఏం చేయాలో అర్థమవుతలేదు అక్క.
ఎవరు ఆ పిల్ల? ఎవరు? ఎక్కడ నువ్వు పోయి ఫస్ట్ చెప్పు.
అయితే
అయ్యో నేను అతన్ని 2 సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నా వదినా, నువ్వు అట్లా మాట్లాడుతున్నావు ఏంటి?
ఏం పక్క పెట్టమ్మా ఫస్ట్ దానికి ఫోన్.
ఆ?
ఆయనకి ఫోను.
ఆయనకేంటి వదినా, నాతో మాట్లాడేదన్ను ఉంటే ఆయనతో ఏంటి?
కాదు అక్క,
నాతో మాట్లాడు, నేను మాట్లాడుతున్నా కదా.
నిజమా? ఇలా అసలు ఆయన నమ్మనికి వస్తలేదు. నేను కావాలని నేను
కాదు
అయ్యో ప్రామిస్
చేస్తుండా?
అక్క
లేదు వదినా.
అక్క అమ్మకి ఇట్లా ఏం చెప్పకు, నేను వేరే పని మీద
కాదురా, నువ్వు నాకు స్టోరీ చేస్తున్నావా నిజం చెప్తున్నావా? ఏం అర్థమవుతలేదురా ఫస్ట్.
అయ్యో వదినా, నువ్వంటే ఆయనకు బాగా ఇష్టం అంట వదినా. నువ్వంటే ఆయన ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం అంట. నేను అసలు నీకు చెప్పొద్దని చెప్పిన, చెప్పకు, ఒక బాబో పాపో పుట్టిందాక మనం రావాల్సిన అవసరం లేదు, చెప్పకు అంటే కూడా తను మా అక్కయ్య చెప్తాను టెన్షన్ పెడతాడని చెప్పేసి నీకు చెప్పిండు. నిజం చెప్తుంటే వింటేనా అంటావేంటి వదినా?
అక్క
నేను నమ్మను.
అయ్యో దేవుడా,
అక్క హలో,
మై
నేను వేరే పని చూసుకుంటున్నా అని అమ్మకి చెప్పిన, నువ్వు కూడా ఏం చెప్పకు, లాస్ట్ నీకు ఒక్కదానికే చెప్దాం అనుకున్నా, చెప్పినా. ఇక ఒక సంవత్సరంన్నర అట్లా అయిన తర్వాత వస్తా అక్క మళ్ళా.
నువ్వు నా మీద స్టోరీ చేస్తున్నావు, నువ్వు ఇట్లా కథలు పెడుతున్నావు అన్నీ.
అక్క నీకు ఎప్పుడన్నా నేను అబద్ధం చెప్పినా అక్క?
అయ్యో, ఏంటో నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీరు అలా మాట్లాడడం నాకు నచ్చట్లేదు ఆయన్ని.
ఏ
అలా ఎలా మాట్లాడతారు వదినా? నిజం చెప్తుంటే కథలు పడుతున్నావా అది పడుతున్నాయి. మేము ఇద్దరం వెళ్ళిపోయినాం, సగం దూరంలో ఉన్నాం. ఆయన చెప్పారు మా వాళ్ళు మార్నింగ్ వచ్చినప్పుడు, ఆయన బట్టి ఆయన ఫోన్ లాగేసుకున్నారు మైది.
అక్క
ఏ ఊరు మీది ఫస్ట్ చెప్పు, ఊరు చెప్పు నాకు.
మన ఊరే అక్క, ఆమన్గాలే అక్క,
మాది
ఆ?
ఆమన్గాలే, మన షోరూమ్ పక్కనే ఉంటుంది
ఇప్పుడు మీ తమ్ముడు 2 సంవత్సరాలు షోరూమ్ లో బంద్ చేసిండా? ఎందుకోసం బంద్ చేసిండు? మా డాడీ వెళ్ళి అతనికి వార్నింగ్ ఇస్తే షోరూమ్ లో బంద్ చేసిండు. మరి అక్కడే పక్కనే వదిన, చెప్తుంటే నువ్వు నమ్మట్లేదు ఏంటి వదినా అసలు?
అక్క.
ఆ?
సరేనా మరి, సంవత్సరంన్నర అట్లా అయిన తర్వాత వస్తా.
కాదురా, నువ్వు ఏం నిజంగా చెప్తున్నావా? నాకు నమ్మనీకి వస్తలేదురా.
ఇంకా నా ఫోన్ గిట్లా పోయింది అక్క, తీసుకురు వాళ్ళు, పలిగిపోయింది ఫోన్ గిట్లా మొత్తం.
ఇప్పుడు నువ్వు ఏడా ఉన్నా చెప్పు, నేను వస్తా.
వచ్చేది గిచ్చేది ఏం లేదు, నేనే వస్తా సంవత్సరంన్నర అయిన తర్వాత.
చెప్పు ఫస్ట్, నువ్వు ఏడన్నా చెప్పు, నేను వస్తా వస్తా.
అవసరం లేదు, ఎవరు రావద్దు.
కాదక్క,
మాయి నేను నీకు చెప్పాను ఫస్టే, మీ అమ్మ వాళ్ళు మీ అక్క వాళ్ళు ఎవరు రావద్దని చెప్పాను నేను. నన్ను లవ్ చేసేటప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి నిన్ను తీసుకెళ్తే నా బతికేం కావాలి?
ఎవరు రాలే, మనం వెళ్ళిపోదాం. కానీ అక్క
కాదు, ఫస్ట్ ఏడా ఉన్నా చెప్పరు, నేను వస్తారా ఆడికి?
నువ్వు వచ్చి ఏం చేస్తావు అక్క?
ఏం చేస్తావు వదినా వచ్చి?
ఇక
ఏం చేస్తావు? ఇంటికి తీసుకెళ్తావా మీ తమ్ముడిని?
నీకు ఇందులో బుద్ధి ఉందా? అసలు ఎట్లా వచ్చినావు, నువ్వు ఎట్లా వస్తున్నావు అసలు నాకు? ఎందుకు వచ్చినావు నువ్వు తమిళవాడి?
ఎవరమ్మటి?
నువ్వు తమిళవాడి ఎందుకు వచ్చినావు?
కాదక్క, నేనే తోలుకొచ్చిన లేక.
నీ తమ్ముడు తెలియదా? నీ తమ్ముడు చిన్న పిల్లగాడా?
ఎవరు అసలు మీరు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
నీ తమ్ముడు చిన్న పిల్లగాడా అంటే నా నోట్లో ఏలేస్తే కొరకట్లేదా? మీ తమ్ముడిని అడుగు ఎట్లా లవ్ చేసిండో, నా కోసం జాబ్ ఎందుకు వదిలేసిండో మరి అది అడుగు ఫస్ట్ తన్ని.
నువ్వు చిన్న పిల్లవా? నువ్వేమన్నా నువ్వు చిన్న పిల్లవా?
నేను చిన్నపిల్లని అని చెప్పలే, చిన్నపిల్లని కాదు కాబట్టి నీ తమ్ముడు వెనక వచ్చినా నేను.
మహి, మహి, నీకు బుద్ధి లేదు తెలుసా? నువ్వు ఎందుకు కాల్ చేసినావు అసలు? నేను చేయొద్దని చెప్పినా మీ అమ్మతో కానీ మీ అక్కతో కానీ నువ్వు మాట్లాడొద్దు, అలా అయితే నన్ను చేయబట్టి తీసుకెళ్ళన్నా. అట్లాంటిది నువ్వు నన్ను చేయబట్టి సగం దూరం తీసుకొచ్చినాక ఇప్పుడు మా అమ్మకి చెప్తా, మా అక్కకి చెప్తా, అవన్నీ నీకేం అవసరం? కావాలంటే నువ్వు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ తీసుకో. పొద్దున్న ఈ ఏరియాలో ఇక్కడ ఏమన్నా గొడవైందా, పలానా పిల్లగాడు వచ్చి ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిందా అని నువ్వు కనుక్కోవాలి. నాకు డౌట్ ఉంటే నేను మీ తమ్ముడు నేను చెప్పొద్దు.
నీ ఊరి పేరు చెప్పు.
నా వల్ల కాదు వదినా, ఇక నాకు ఓపిక లేదు. నిన్నటి నుంచి మీ తమ్ముడు కోసం వెయిట్ చేసి నేను తినలేదు.
ఆహా, ఇంకొంచెం టిఫిన్ చేయకు జరా.
చేపిస్తారు ఇప్పుడు. ఎవరి కోసం చేపిస్తారు? చేపియాలి, తీసుకొని వచ్చింది కదా మరి. టిఫిన్ చేసేయాలి, అన్న నమ్ముతారా? కాళ్ళు వస్తారా? కాళ్ళు కూడా వస్తాడు అవసరమైతే నీ తమ్ముడు.
అక్క సో ఇంకా వెళ్ళి బాయ్ అక్క. స్వాతి ఇంకా ఆపేసేయ్ ఇక, నమ్మదు కానీ ఇక, సరేనా?
నేను నమ్మను మహేష్.
లేదు సరే సరే అక్క.
చదువుతాయి చెప్తా.
నీ వదిలేసే ఇక, పోదాం పా ఇక.
ఆమె నమ్మనప్పుడు నువ్వు ఎందుకు ఆమెను అంత రిక్వెస్ట్ గా చెప్తావా? గోంగూర పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు, గోంగూర పెట్టు, తోటకూర పెట్టు.
ఏంది తాడు పట్టుకొని ఫోటో పెడతా అంటే నీ పెట్టు, ఫోటో చూస్తా.
సరే సరే పడ్డాక ఒక 10 నిమిషాలు ఆగాక.
ఫస్ట్.
10 నిమిషాలు ఆగు పెడతా. పా స్వాతి పోదాం.
అసలు
సో గాయస్ అసలు అస్సలు నమ్ముతలేదు అక్క మాత్రం, అసలు వేరే లెవెల్, అసలు నమ్మడం కూడా నమ్ముతలేదు. So okay guys, so video మాత్రం ఇది నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.